ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి కాబోతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక వారం పది రోజుల పాటు సంబరాలకు పిలుపునిచ్చింది ఒకవైపు ఏమో హామీలు ఇచ్చి ఇచ్చి ప్రజలను వంచింది ప్రజల్ని మోసం చేసింది ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరిట అరవై ఆరు ఇచ్చి నాలుగు వందల పైచిలకు రకాల పనులు అమలు చేస్తామని చెప్పి కేవలం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఎక్కడ ఒక సమస్యను సంపూర్ణంగా అమలు చేసే పాపన పోలే దీని మీద ఇప్పటికే రైతులు కావచ్చు నిరుద్యోగ యువత కావచ్చు మహిళలు కావచ్చు ఆటో డ్రైవర్లు కావచ్చు లీజ్ ఫార్మర్స్ కావచ్చు అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం ప్రభుత్వం నైజం తినడానికి కేవలం తొమ్మిదేళ్ళ కాలే పట్టిందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు ఈ రంగం ఆ రంగం అని తేడా లేకుండా అన్ని రంగాల్లో విఫలమైనటువంటి ప్రభుత్వంగా నిలిచింది భారతీయ జనతా పార్టీగా ఇప్పటికే అనేక సమస్యల మీద కాకుండా బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ క్రమంలోనే ఏ వర్గపెట్టినామని చెప్పి నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు నువ్వు చేసిన మోసాలు చాలు అని చెప్పి మరొకసారి వాళ్ళ సంబరాలకు వాస్తవమేందో తెలియజెప్పే బాధ్యతలో భాగంగా భారతీయ జనతా పార్టీ నియోజకవర్గాల వారిగా ప్రజలతో ముచ్చడించడం ప్రజల సమస్యలు తెలుసుకోవడం సైకిల్ మోటార్ ర్యాలీ నిర్వహించడం అవసరమైతే ప్రజలతో అక్కడ సభలు ఏర్పాటు చేసి చైతన్యపరచడం వాళ్ళకు విశ్వాసం కలిగించడం దాంట్లో భాగంగానే ఇవాళ ఈ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో సరోర్ నగర్ సరోర్ నగర్ స్టేడియంలో ఏడవ తారీఖు నాడు సాయంత్రం మూడు నాలుగు గంటల మధ్యలో ఒక సభ నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించుకొని అక్కడ పెద్ద ఎత్తున ఆ సభ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి పెన్షన్లు కోల్పోయిన వాళ్ళు కావచ్చు పెన్షన్లు పెరుగుతాయని చెప్పి ఆశపడ్డ వాళ్ళు కావచ్చు ఆటో డ్రైవర్గా పన్నెండు వేల రూపాయలు వస్తాయి సంవత్సరం అని చెప్పి భంగపడ్డలు కావచ్చు ఇట్లా అనేక వర్గాల ప్రజలు దాంట్లో పాల్గొని ఈ ప్రభుత్వానికి నిరసన చెప్పే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది కాబట్టి ఆ సభను సక్సెస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అంతేకాకుండా ఇవాళ కిషన్ రెడ్డి గారి మా అధ్యక్షుల నాయకత్వంలో కత్రి హోటల్లో మూడు ప్రతి గడపకి ప్రతి వాడకి ప్రతి గ్రామానికి తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆవిష్కరించబోతాం ఇక్కడ ప్రభుత్వం అంటే ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం అని ప్రజలకు గూడు లేకపోతే గూడిచ్చే ప్రభుత్వం అని చెప్పి భావిస్తారు కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండే కార్యక్రమాలు ఒకటేమో ఇల్లు కూలగొట్టే కార్యక్రమం రెండవదేమో భూములు గుంజుకునే కార్యక్రమం ఆ ఇండ్లు కూలగొట్టేది కూడా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ప్రభుత్వం ఇచ్చిన పట్టాల భూములలో కట్టుకునే ఇల్లు కావచ్చు మధ్యలో అక్కడక్కడ బీఆర్ఎస్ పేట ఎల్ఆర్ఎస్ పేట రెగ్యులైజ్ చేసుకొని డబ్బులు కట్టడం ఇల్లు కావచ్చు ప్రైవేటు భూములలో లేఅవుట్లు చేస్తే కట్టుకున్నటువంటి ఇల్లు కావచ్చు ఇవాళ హైడ్రా అనే ఒక డ్రామా చేసి స్వయంగా ప్రభుత్వ పరమైన అనుమతులతో కట్టుకున్న ఇళ్ళని ఎట్లా కూల్చివేసిందో చూసినాం ప్రజల యొక్క చైతన్యంతో భారతీయ జనతా పార్టీ అండతో ఇవాళ ప్రజాక్షేత్రంలో వచ్చినటువంటి ఆ కోపానికి ప్రజాక్షేత్రంలో వచ్చినటువంటి ఆ ఇసిపడ్డ జ్వాలకి ఇవాళ ప్రభుత్వం తోకముడిచింది ఇవాళ హైడ్రా పేరిట కూల్చివేత్తలు ఆపేసింది ఇంకా హైడ్రా మాత్రం బంద్ కాలే ఇంకా మళ్ళీ పిచ్చిలేసినప్పుడు మళ్ళీ ప్రజల మీద ద్వేషాన్ని పరీక్షించి సందర్భించినప్పుడు మళ్ళీ ఏం చేస్తారో తెలియదు ఇవాళ ఐట తోక మూసీ నది ప్రక్షాళన పేరిట ఒక పెద్ద స్కెచ్ వేసింది రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారేమో కాళేశ్వరం పేరిట స్కెచ్ చేసుకున్నాడు ఇవాళ నాకు అట్లాడి కాళేశ్వరం ప్రాజెక్టులు స్కెచ్ లేవు ఏ మిగిలింది మూసి అని చెప్పి మరి ఢిల్లీ హైకమాండ్లో ఏం మాట్లాడుకున్నాడో ఏం మెప్పించుకున్నాడో ఏ కాంట్రాక్టర్ని మాట్లాడుకున్నాడో కానీ సుందరీకరణ పేరిట ఇక్కడ కూడా వేలాది ఇల్లు ఇది రివర్ బెడ్లో ఉన్న ఇల్లు ఇది బఫర్ జోన్లో ఉన్న ఇల్లు ఇది ఎఫ్టీఎల్లో ఉన్న ఇల్లు అని చెప్పి రెడ్ మార్క్తో మార్కింగ్ చేసి ప్రజలు ఎదురు జరుగుతున్నా కూడా ప్రజలు ఏడుస్తున్నా కూడా వందల మంది పోలీసుల సమక్షంలో భయపడంతో గురిచేసి ఇవాళ అది ఆక్రమించుకొని కూలగొట్టే ప్రయత్నం చేసిండు కొంతమంది తన దాపేదాలతో మేము బ్రహ్మాండంగా వనసల్పులో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన మాకు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు కానీ మూసి పరివాక ప్రాంత ప్రజల చైతన్యంతో ఇల్లు కూలగొడితే కబర్దార్ అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరించి దాంట్లో కూడా ఇవాళ కొంత వెసులుబాటు పొందిం మున్నడ లగిచర్లలో ప్రాణాలైనా ఇస్తాం తప్ప మా పంట పొలాలకు ఇవ్వము అని చెప్పి లఘిచెరలో రైతాంగం అంతా కూడా ఏం చేసిందో మీరు ఆ ధర్మంగా న్యాయంగా నిరసన చెప్పేటువంటి పైల మీద కావాలని ఉచికొలిపి వీళ్ళతోనే రాళ్ళు వేయించుకొని తిరుగుబాటు చేయించుకొని ఇవాళ అత్యంత కిరాతకంగా దుర్మార్గంగా రైతుల కాళ్ళకు చేతులకు సంఖ్యలు వేసి బట్టలు ముఖం మీద వేసి ఇష్టమైన కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇవాళ జీలపాలు చేసే చరిత్ర మనం చూసినాం పూటకో మాట అన్నట్టుగా లేదు లేదు మేము ఫార్మాసిటీ పెట్టాం ఇక్కడ మేము పెద్ద ఇండస్ట్రియల్ కార్డర్ పెడతాం అని ఏది పెట్టినా కూడా మేము ఒకటే అడుగుతున్నాం అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళు కొనుక్కుంటాడు వానికి పది ఎకరాలు అంటే పది ఎకరాకుంటాడు వంద ఎకరాలంటే వంద అక్కడ నలభై లక్షల రూపాయలు నలభై లక్షలు కొంటాడు అరవై లక్ష ఉంటే అరవై లక్షలు కొంటాడు మూడు కోట్ ఉంటే మూడు కోట్ కొంటాడు కానీ నువ్వు మధ్యలో బ్రోకర్ లాగా రెండు కోట్లు ఉంటే మూడు కోట్లు ఉంటే నీకు ఇరవై లక్షలకి ఇప్పిస్తా ముప్పై లక్షకి పిత్తా అనేటువంటి అధికారానికి ఎవడిచ్చా ఇదే రేవంత్ రెడ్డి ఫార్మాసిటీ పేరిట ఆనాడు కేసీఆర్ గారు పంతొమ్మిది వేల పైచెలకు ఎకరాలు భూమిని అక్వైరీ చేయాలని చెప్పి అసైన్మెంట్ భూములు కలిగిన వాళ్ళకు ఎనిమిది లక్షల రూపాయలు ఇవాళ పట్టాభూములు ఉన్న వాళ్ళకు పద్దెనిమిది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి గుంజుకున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి అలాంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా ఏం మాట్లాడో మీరు చూసిండు ఇవాళ అందరూ ఆశించింది పీడ విరుడైపోయింది మా భూములు మాకు వస్తాయని చెప్పి ఆశతో ఎదురు చూసిన రైతాంగానికి ముచ్చరులో ఇవాళ ముప్పై వేల ఎకరాలు ఇంకొక పదహారు పదిహేడు వేల ఎకరాలు అదనంగా సమీకరించుకొని ముప్పై వేల ఎకరాలతో ఒక పెద్ద నగరాన్ని నిర్మిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు రేవంత్ రెడ్డి అంటే అక్కడ భూముల విలువ అందుకొని ఇవాళ వాళ్ళని కూలీలుగా అడ్డ మీద కూలీలుగా మార్చేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేసినప్పుడు ఇవాళ ప్రజలంతా కూడా అక్కడ ఆకర్షిస్తున్నారు దానికి ఆనాడే ఫార్మాసిటీ కోసం ఇప్పటికే రెండు వందల ఫీట్ల పైచెలుగుతో నాగార్జున సాగర్ రోడ్ ఉన్నది రెండవది ఇప్పటికే రెండు వందల ఫీట్ల పైతురుగుతో మనకు శ్రీశైలం రోడ్డు కాదు ఈ శ్రీశైలం రోడ్డుని ఈ నాగాజ రోడ్డుని అనుసంధానం చేసుకోవడం పెద్ద రోడ్డు వందల ఫీట్లతో రోడ్ వచ్చింది ఇంకా అదనంగా అక్కడ ఒక్క రోడ్డు కూడా అక్కర్లేదు కానీ ఈయన అహంకారంతో రాజు నేననే పద్ధతిలో మరొక మూడు వందల ముప్పై ఫీట్లతో మూడు వందల ముప్పై ఫీట్లతో మరొక రోడ్డుకి శ్రీకారం చుట్టింది ఆ రైతులు కూడా ఇక్కడ వచ్చిండ్రు మొన్న వాళ్ళు పాపం అయ్యా మేమంతా ఉన్నవాళ్ళం కాదు ఎకరమో అరెకరమో ఉంటే ఇదే జీవనాధారంగా బ్రతికే వాళ్ళం మేము ఈ భూమిని నమ్ముకున్న భూమిపుత్రుల మేమని చెప్పి వాళ్ళు కన్నీరు మున్నీరు అయినప్పటికీ కూడా వందల మంది పోలీసులతో వందల మంది పోలీసులతో ఎవరైనా పోయి నా భూమిని కొలవనియను నా భూమి నన్ను బొంద పెట్టిన తన తీసుకోవాలని చెప్పి ఎదురుదిరితే అక్కడ అనంతరెడ్డి ఆర్డీఓ అక్కడ అనంత ఇవాళ నేను ఒక్కడే డిమాండ్ చేస్తున్నా ఇప్పటికే శ్రీశైలం రోడ్డు కావచ్చు నాగార్జున సాగర్ రోడ్డు కావచ్చు ఉండంగా రెండు వందల ఫీట్ల పైన ఉండంగా దానికి రెండింటి కలుపుతూ ఉండేటువంటి రోడ్డు ఉండంగా మళ్ళీ మూడు వందల ఫీట్లతో ఇవ్వాల్సినటువంటి అక్కరేముండదు ఒక నువ్వు మెట్రో వేయాలంటే కూడా నాగార్జున సాగర్ రోడ్కో లేకపోతే శ్రీశైలం రోడ్కో ఓ పక్కకు మెట్రో వేసుకున్నట్టు ఆస్కారం ఉంది దానికి పెద్ద అక్కర్లేదు ఒక ముప్పై ఇరవై ఫీట్ల ల్యాండ్ ఉంటే అది పైను వెళ్ళే పోయే ఆస్కారం ఉంటుంది లేకపోతే ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు ఉంటే మనం చేసుకునే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరోసారి హెచ్చరిస్తున్నా నీవు అధికారం ఉందని పోలీసులతో కనుక రైతులు బెదిరించే ప్రయత్నం చేసినా రైతుల భూములు బలవంతంగా ఉంచుకునే ప్రయత్నం చేసినా కబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం రెద్దేరిసిన వ్యవసాయం బాగుపడదు రైతు రాజ్యం బాగుపడదు ఇప్పటికే శాపనార్థాలు పెడతాను తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇంకా నువ్వు వాళ్ళ జీవితాలతో చెరగాడమే ప్రయత్నం చేస్తే బీ కేర్ఫుల్ అని చెప్పి ఇవాళ రైతుల పక్షాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం నువ్వు ఒకవేళ నువ్వు తీసుకోదలుచుకుంటావు తీసుకోదలుచుకుంటే అక్కడ మూడు కోట్లున్న మూడు కోట్లు విలువ పెట్టు ఇవాళ అక్కడ ప్రాక్టికల్ విలువ మూడు కోట్లు ఉంటే రిజిస్టర్డ్ వాల్యూ నాలుగు లక్షలు మూడు లక్షలు కూడా ఉండదు రెండు వేల పదమూడులో తెచ్చిన చట్టం ప్రకారం అంటున్నావు రెండు వేల పదమూడులో తెచ్చిన చట్టం ప్రకారంగా నీ రిజిస్టర్డ్ వాల్యూ అక్కడ పది ఉంటే రెండున్నర రేట్లు అంటే ఇరవై లక్షలు వస్తాయి ఇవాళ మూడు కోట్ల రూపాయల విలువ భూమి గుంజుకొని ఇరవై ఐదు లక్షలు ఇస్తా అంటే ఎట్లయితే మీరు చెప్పండి ఇవాళ నా నాకు రెండు ఎకరాలు ఉందంటే నాకు ఒక ఐదు ఎకరా ఐదు కోట్ల ప్రాపర్టీ ఉందని చెప్పి భావిస్తాడు వీళ్ళు కనుక ఆక్రమించుకుంటే తెల్లారెచోపోతాడు అయిపోతాడు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలు వ్యత్యాసం బాగా ఉంది కాబట్టి ఇవాళ మా దగ్గర మా ఊరు పక్కకు ఒక పదమూడు లక్షలకి ఎకరం ఉంది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం పదమూడు లక్షలు ఉంది అక్కడ నిజంగా ఎకరం భూమి విలువ పదమూడు కోట్లు ఉన్నది పదమూడు కోట్లు ఉన్నది పదమూడు లక్షలు ఎక్కడ పదమూడు కోట్లు ఎక్కడ మనం అంతా చూస్తూ ఉంటాం మీరంతా ప్రెస్లు కూడా మీరు చూస్తూ ఉంటారు కాబట్టి ఒకటే అంటున్నా ఇవాళ ఏ కొత్త రోడ్డు కోసమైతే మూడు వందల ముప్పై ఫీట్ల కోసమైతే మళ్ళా వందల మంది పోలీసులు పెట్టి అమాయకుల రంగారెడ్డి జిల్లా రైతాంగాన్ని ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తున్నావో దాన్ని తక్షణమే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు కానీ బలవంతంగా గుంజుకునే పద్ధతి ఏంది బలవంతంగా గుంజుకున్న రియలి రియలిస్టిక్ వాల్యూ ఇవ్వకుండా వాళ్ళ కళ్ళలో కొట్టేట మట్టి కొట్టేటువంటి అధికారానికి ఎవడిచ్చిండు దానికోసం ఆ పంతొమ్మిది వందల మంది కుటుంబాలు ఆ పంతొమ్మిది వందల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి కన్నీరు పెడతా ఉన్నారు వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటుంది అంతేకాదు ఇవాళ మళ్ళీ పదహారు పదిహేను వేల ఎకరాల భూమి అయితే నువ్వు తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు నువ్వేదో నీ సొంత సిటీ నగరం అని చెప్పి నీ పేరు కోసం నీ ప్రతిష్ట కోసం ప్రయత్నం చేస్తున్నావు దాని పేరుట మళ్ళీ చుట్టుపక్కల వేల ఎకరాలు కొనుక్కొని రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఇలా డబ్బులు పడే ప్రయత్నం చేస్తున్నావు మీద కూడా దాని మీద కూడా ప్రజలకు అండగా ఉండి భారతీయ జనతా పార్టీ వాళ్ళ పక్షాన్ని కొట్టాడుతుని చెప్పి మనం చేస్తున్నా నీ అబ్బ జాగీర్ లాగా నీ తాత జాగీర్ లాగా ప్రజల్ని వేధిస్తా అంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు ఇవాళ భారతీయ జనతా పార్టీ బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ఇవాళ పంతొమ్మిది వందల మంది రైతులకు అండగా ఉంటుంది ఫార్మా సిటీ పేరిటగా ల్యాండ్ అక్వైర్ చేసిన ఇవాళ మళ్ళీ కొత్త సిటీ పేరిట ల్యాండ్ అక్వైర్ చేస్తున్న ప్రజానికర కూడా అండగా ఉంటుంది మనం మీరు చూసేరు లగ్చర్లో కూడా మేము మానవ హక్కుల కమిషన్కి వేసి ఇవాళ ఇది దుర్మార్గం అని చెప్తే ఇవాళ సిగ్గులేదు ఆ ప్రభుత్వానికి సిగ్గు ప్రభుత్వానికి ఇంకా ఇన్ని రకాల దెబ్బలు తగిలినప్పటికి కూడా మూసీలో దెబ్బ తగిలింది లగేజర్లో దెబ్బ తగిలింది నీకు హైడ్రోజన్ దెబ్బ తగిలింది ఇన్ని దెబ్బలు తగులుతున్నప్పటికి కూడా సిగ్గు లేకుండా ఇవాళ నువ్వు ఓ చక్రవర్తి లాగా ఓ నియంత్ర ఓ శాడిస్ లాగా ఇవాళ మళ్ళీ దీని పెరగడం కనుక మీరు ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉండదని చెప్పి తెలియజేస్తాను రేవంత్ రెడ్డి ఓ హైదరాపేట వేలాది మంది పేదల ఇల్లు కూల్చివేసి పేదలకు కంటి మీద కొనుక్కు లెక్కడ చేసిండు మూసి ప్రక్షాళనపేట వేలాది మంది కుటుంబాలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేసి చివరికి యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి కోట్లలో చేలు తెచ్చుకునే పరిస్థితికి ఇవాళ తినలేపించారు రేవంత్ రెడ్డి లగిచర్లలో ఆయన గెలిపిస్తే నాయకుడ మాకు అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశపడ్డా కొడంగల్ రైతాంగానికి మా రైతుల భూములు గుంజుకోవద్దని చెప్పి ఉద్యమం చేస్తే సంఖ్యలు వేసి సంఖ్యలు వేసి ఇవాళ టెర్రిస్ట్ లాగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి కేసులు పెట్టి పాలు చేసి ఇవాళ మళ్ళీ రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో కొత్త నగరం పెట తన ప్రతిష్ట కోసం తన పేరు కోసం ఒక కొత్త నగరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ముప్పై వేల ఎకరాలతో ముప్పై వేల ఎకరాలతో ఇవాళ ఏ ముచ్చలలో అయితే ఫార్మాసిటీ కోసం సేకరించబడ్డ భూమి ఉందో దానికి అదనంగా ఇంకో పదహారు వేలు సేకరించి కొత్త నగరం నిర్మిస్తా అని చెప్పాలంటారు సరే నిర్మించుకుంటే మాకేం బాధ లేదు కానీ గుంజుకున్న భూములకు అక్కడ ఏ ధర అయితే ఉందో ఆ ధర ఇవాళ తప్ప అక్కడ రెండు కోట్లు మూడు కోట్లు ఉంటే ఎనిమిది లక్షలు పది లక్షలు ఇస్తా అంటే నీ అబ్బా జాగీర్ కాదు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ బ్రోకర్ గిరి కోసం నీకు ఇయ్యలేదు వాళ్ళకు నిజమైన ధర ఇచ్చి భూములు తీసుకోవాలి తప్ప దానికంటే తక్కువ తీసుకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉంది దానికోసం ఇప్పటికే అక్కడ ఫార్మాసిటీ కోసం ఒక రోడ్ ఆల్రెడీ నాగార్జునసాగర్ రోడ్ రెండు వందల ఫీట్తో నిర్మించబడి ఉంది ఇంకొక రోడ్డు రెండు వందల ఫీట్తో మనకు శ్రీశైలం రోడ్ ఉన్నది ఈ నాగార్జునసాగర్ రోడ్డు కావచ్చు శ్రీశైలం రోడ్డు కావచ్చు ఈ రెండింటినీ కలిపే నుండి రోడ్డు కూడా నిర్మాణం అయింది రెండు వేల అక్కడ మళ్ళొక రోడ్ ఉండాల్సిన అక్కడ లేదు కానీ ఇక్కడ మూడు వందల ముప్పై ఫీట్లతోటి తొమ్మిది గ్రామాలు కొడ కొంగర కాలం నుంచి మొదలుపెట్టి మీరు కానిపెట్టే వరకు కొంగర కాలం నుంచి మొదలుపెట్టి మీరు కానిపెట్టే వరకు అందరూ కూడా చిన్న రైతులు పాపం బలహీన వర్గాలకు సంబంధించిన రైతులు అక్కడ ఎకరం విలువ ఇప్పటికే రింగ్ రోడ్డు పైన పోర్ట్ పోయింది ఇప్పటికే కలెక్టరేట్ల పోర్ పెడ భూములు గుంజుకున్నారు ఇప్పటికే ఆనాడు కేసీఆర్ గారు ఇవాళ ల్యాండ్ పూలింగ్ పెట్ట భూములు గుంజుకున్నాడు ఆ మాత్రము ఎకరమో రెండు ఎకరాల్లో ఉన్నటువంటి భూములను ఇవాళ ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు గుంజుకొని ఇవాళ రైతుల కళ్ళను మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు మా భూములు గుంజుకోకండి అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వందల మంది పోలీసులతో రెవెన్యూ ఉద్యోగులు మిడతల దాండి మీద ఒక తోడల్ లెక్క పడి ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తున్నారు బీ కేర్ఫుల్ రేవంత్ రెడ్డి గారు మీరు కనుక ఇవాళ ఆల్రెడీ శ్రీశైలం రోడ్డు కావచ్చు నాగర్సా రోడ్డు కావచ్చు దాన్ని విస్తరించుకునే ప్రయత్నం చేసుకోండి తప్ప మళ్ళా కొత్త రోడ్డు పేరిట పంతొమ్మిది వందల కుటుంబాల భూముల్ని గుంజుకొని వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీగా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం ఆ రైతుల పక్షం తప్పకుండా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మళ్ళొక పదహారు వేల కిలోల కోసం ఏదైతే ప్లాన్ చేస్తుందో వాళ్ళకు సరి అయిన తర కనుక ఇవ్వకపోతే వాళ్ళ భూములు గుంజుకోవద్దని చెప్పి తరిస్తూ ఉన్నా ఒకవేళ తీసుకునే పరిస్థితి వస్తే వాళ్ళకు రూపాయి తక్కువ కాకుండా అక్కడ ప్రాక్టికల్ రేట్ కోసం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం ఇదేం ప్రాజెక్టుల కోసం తీసుకున్న భూమి కాదు ఇదేమన్నా స్కూళ్ళ కోసమో కాలేజ్ల కోసం తీసుకున్న రోడ్డు కాదు రియల్ ఎస్టేట్ కోసం తీసుకున్న భూములు కాబట్టి వాళ్ళ భూములు గుంజుకునే అధికారం లేదని చెప్పి తెలియస్తా ఉన్నా ఇవాళ రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా కట్టే ఇండ్ల కోసం మూడు వందల ముప్పై ఫీట్లతో రోడ్ కూడా అది రియల్ ఎస్టేట్ కోసం చేస్తున్నారు కాబట్టి ఇది సమాజ కోసం కాదు కాబట్టి రైతాంగాన్ని ఇబ్బంది పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రైతులకు కూడా పూర్తిగా అండగా ఉంటామని ఆ తొమ్మిది గ్రామాల ప్రజానికానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా